దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రభునామంలో అందరికీ వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని మనం విందాము. విశ్వాసమట పరీక్షకు గురవుతుంది. విశ్వాసము పరీక్షకు గురవుతుంది. విశ్వాసము పరీక్షకు గురవుతుంది. ఎందుకు మనం విశ్వాసంగా ఉండాలి అని అంటే, దేవునికి ఇష్టమైన కార్యం ఏదైనా ఒకటి ఉందంటే అది మన విశ్వాసం. ఎవరైతే విశ్వాస సంబంధమైన జీవితం జీవిస్తున్నారో, ఎవరైతే విశ్వాస సంబంధమైన బ్రతుకును బ్రతుకుతున్నారో వారే దేవునికి ఇష్టలంట. అందుకే విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండటము అసాధ్యము. దేవునికి మనం ఇష్టంగా జీవించాలి అని అంటే మన జీవితాల్లో ఉండాల్సినటువంటి ఒక ప్రధానమైన విధానం ఏదైతే ఉందో అది మన విశ్వాసము. అయితే బైబిల్లో చాలామంది భక్తులు విశ్వాసంగా జీవించి ఆ విశ్వాసంలో పరీక్షించబడ్డారు. విశ్వాసంగా జీవించి ఆ విశ్వాసంలో వాళ్ళు పరీక్షించబడ్డారు. వారిలో మొట్టమొదటి వాడు అబ్రహాము. అబ్రహాముని దేవుడేమని పిలిచాడంటే విశ్వాసులకు తండ్రి అని పిలిచాడు. అబ్రహాము విశ్వాసానికి పితరుడు. మనందరికీ విశ్వాసమునకు తండ్రి ఎవరనంటే ఆయన అబ్రహాముని పిలువబడ్డాడు. అటువంటి అబ్రహాము జీవితంలో ఆయన మనకు మాదిరిగా ఉన్నాడు. అబ్రహాము పరీక్షకు గురయ్యాడు. ఎందుకు ఆయన పరీక్షకు గురయ్యాడంటే ఆయనలో విశ్వాసం ఉంది. ఎలాంటి విశ్వాసమో తెలుసా? ఆయన దేవుడు ఎవరో తెలియక అన్వేషిస్తున్న సమయంలో ఆయన ఒక బొమ్మలు అమ్ముకుంటున్నటువంటి వృత్తి కలిగిన జీవితంలో ఆయన జీవిస్తున్నప్పుడు, కల్దీయుల దేశంలో ఆయన బ్రతుకుతున్నప్పుడు దేవుడు ఆయన పిలిచాడు. పిలిచి, నువ్వు వెతుకుతున్న దేవుడు నేనే, అయితే నేను నీకు దేవుడిని నీకు అర్థం కావాలి, రుజువుపరచాలి, లేదా నీవు నీ జీవితము నీ బిడ్డలు ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే నేను చూపించే దేశానికి నువ్వు వెళ్ళు అని అన్నాడు. ఆ రోజు దేవుని మాట విన్నటువంటి అబ్రహాము అక్కడి నుంచి ఆయన విశ్వాస జీవితం ప్రారంభమైంది. చెప్పాడు, దేవుడు ఒక మాట చెప్పాడు, ఎక్కడికి వెళ్ళాలో చెప్పలేదు. ఫలానా ఫలానా సైడ్ వెళ్ళమన్నాడు, ఫలానా ఊరికి వెళ్ళమన్నాడు, అక్కడ ఏం చేయాలో చెప్పలేదు, ఎలా బతకాలో చెప్పలేదు. మరి తనకి ఆడకపోతే ఆహారం దొరుకుతుందో లేదో కూడా తెలియదు. కానీ దేవుడు చెప్పాడని చెప్పి ఉన్న ఆస్తిని, ఉన్న పనివాళ్ళని, ఉన్న భార్య బిడ్డలను అందరినీ అంటబెట్టుకుని వెళ్ళిపోయినాడు. ఇది మనమైతే వెళ్ళం. ఇల్లు బాగొట్టుకొని, బిడ్డలు బాగొట్టుకొని, పంట పొలాలు బాగొట్టుకొని, ఆస్తులు బాగొట్టుకొని వెళ్ళం. కానీ అబ్రహాము దేవుని యొక్క మాట మీద విశ్వాసం ఉంచాడు కనుక ఆ మాట చొప్పున వెళ్ళిపోయాడు ఆయన.
ఆ తర్వాత ఆయన జీవితంలో బిడ్డల కొరతగా ఉండింది. దేవుడు చెప్పాడు, వాగ్దానం చేశాడు, నీకు నేను ఇస్తానని చెప్పాడు. చెప్పినమ్మటే ఈలా మళ్ళా అక్కడ కూడా మళ్ళా పరీక్షించబడ్డాడు అబ్రహాం. చెప్పినమ్మటే ఈలా 25 సంవత్సరాలు ఆపాడు. మాట చెప్పి 25 సంవత్సరాలు ఆపాడు. నిజంగా మనకైతే విశ్వాసం పోద్ది. కానీ అయితే ఆయన 25 సంవత్సరాలు ఆపినా కూడా ఆ విశ్వాసాన్ని పోగొట్టుకోలే. ఆయన దేవుడు ఇస్తాడని నమ్మాడు. చెప్పాడంటే దేవుడు చెప్పాడంటే ఇస్తాడు అని నమ్మాడు. 25 సంవత్సరాల తర్వాత కొడుకును పుట్టాడు. కొడుకు పుడితే అప్పుడైనా ఏమన్నా ఆపాడా దేవుడు అంటే లేదు. ఆయన ఇంకా హెచ్చింపు చేయటానికి ఆయన అన్నాడు, నీకు ఒక్కగానొక్కగా పుట్టినటువంటి ఆ కుమారుడు నాకు బలీయమని అడిగాడు. ఆదికాండం 22వ అధ్యాయం 2వ వచనంలో. అయితే అలా అడిగితే అబ్రహాం ఏం చేశాడు? ఒక్కగానొక్క కుమారుడు నీకు ఇయటం ఏంటయ్యా, 100 సంవత్సరాలప్పుడు నేను పిల్లోని కనుక్కుంటే వాడిని బలి ఇవ్వమంటున్నావు, అంతకాడికి నువ్వు ఇవ్వటం దేనికి అని ప్రశ్నించలా. ప్రశ్నించకుండా దేవుడు పరీక్షిస్తున్నాడు. విశ్వాసంతో అబ్రహాము దేవునికి సమాధానం చెప్తున్నాడు. మరలా తీసుకెళ్ళి బిడ్డని బలిపీఠం పెట్టి బలిపోయాడు. వద్దు అబ్రహామా, నువ్వు నమ్మకస్తుడు నాకు అర్థమైంది, విశ్వాసంలో గొప్పవాడు అని నాకు అర్థమైంది, కనుక నీవు నేను చెప్పిన ప్రతిసారి నా మాటలకు లోబడి విశ్వాస పరీక్షలో నువ్వు గెలుస్తూ వచ్చావు తప్ప ఓడిపోలేదు. కనుక ఆయన అన్నాడు, ఇక మీదట నీవు నీకు పుట్టే బిడ్డలందరూ 1000 తరాల వరకు నేను దీవిస్తూనే ఉంటాను.
హల్లెలూయా.
చూడండి, విశ్వాసంలో ఎంత గొప్ప విజయమో చూడండి. అలా దేవుడు మనల్ని విశ్వాస పరీక్షలో మనం పెట్టినప్పుడు మనం ఆ పరీక్షలో నిలబడి గెలిస్తే ఒక గొప్ప ఆశీర్వాదాన్ని మనం అనుభవిస్తామంట. అలా మనము ఆ ఆశీర్వాదాన్ని అనుభవించాలంటే ఆ పరీక్షలో మనం నిలబడాలి. చాలామంది నిలబడరంట, వెనక్కి వెళ్ళిపోతారంట. చాలామంది అడుగులు తప్పటడుగులు వేస్తారంట. చాలామంది వారి ఇష్టానుసారంగా వెళ్ళిపోయి దేవుని చిత్తాన్ని నెరవేర్చలేరంట. కానీ దేవుని చిత్తము నెరవేర్చడంలో అబ్రహాము మొదటివాడుగా ఉన్నాడు. అందుకే దేవుడు అబ్రహామును విశ్వాసులకు తండ్రి అని పిలిచాడు.
హల్లెలూయా.
అంత మాత్రమే కాదు, విశ్వాసం ఎప్పుడు కూడా చిన్న వాటితో పెద్ద వాటిని దేవుడు పరీక్షిస్తాడు. పనికిరాని వాటితో పనికొచ్చే వాటిని పడగొడతాడు. దరిద్రులతో ధనవంతులను పడగొడతాడు. తెలివిలేని వాళ్ళతో అజ్ఞానులతో జ్ఞానులని పడగొడతాడు. విశ్వాసం లేని వాళ్ళతోటి విశ్వాసం కలిగిన అన్యులైనటువంటి భక్తులను పడగొడతాడు. పాపులైనటువంటి వాళ్ళతో పరలోకం చేరుస్తాడు. అదే విశ్వాసం యొక్క శక్తి.
స్తోత్రం.
కాబట్టి విశ్వాసం అనేది ఎంత గొప్పదాన్ని మనం ఆలోచన చేయగలిగితే ఆ విశ్వాసంలో దేవుని సహాయం ఉంది అని మనం గుర్తించాలి.
హల్లెలూయా.
విశ్వాసించే వారికి ఆయన సమీపంగా ఉంటాడు అని మనం గుర్తుపెట్టుకోవాలి. విశ్వాసంలో ఉండే వాళ్ళకి అపజయాలు ఉండవు అని మనం గుర్తుపెట్టుకోవాలి. విశ్వాసంలో నడిచే వాళ్ళు ముందుకెళ్తారు తప్ప ఆగిపోరు అని మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే దేవుడు మనల్ని ఏమంటున్నాడంటే విశ్వాసంగా జీవించండి, విశ్వాసంగా జీవించకపోతే మీరు నాకు ఇష్టలై ఉండరు అని చెప్తున్నాడు. ఇంకా మనం గమనిస్తే ఒకానొక సమయంలో యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 3వ వచనంలో ముట్టడించుటలో ఒక గొప్ప కార్యం చేశారు. ఇశ్రాయేలు ప్రజలంతా యెహోషువ నాయకత్వంలో మరి కనానులో ప్రవేశించారు. ప్రవేశించేటప్పుడు వాళ్ళకి ఎదురైనటువంటి మొట్టమొదటి ఒక పెద్ద సమస్య ఏంటంటే యెరికో అనే పట్టణం. ఆ యెరికో పట్టణం చుట్టూ ఎత్తైన ప్రాకారాలు ఉన్నాయి. దాదాపు 50 అడుగులు ఎడల్పంట, చాలా పెద్ద ప్రాకారాలు అవి, చాలా పెద్ద ఎడల్పైన గోడలు, ఎత్తైన గోడలు. ఆ గోడలు దాటుకున్న అవతల రాజ్యంలోకి వెళ్ళి వాళ్ళని జయించాలంటే అసాధ్యం. అటువంటి పరిస్థితుల్లో దేవుడిని అడిగారు, ప్రభువా ముఖద్వారం గుండా మేము వెళ్ళలేము, పోనీ ఇంకో పక్క నుంచి వెళ్దామంటే చుట్టూ ఆ ఊరు చుట్టూ గోడ కట్టేశారు. అదేమన్నా చిన్న గోడ అంటే చాలా ఎత్తైన గోడ, చాలా ఎత్తైంది, చాలా వెడల్పోయింది. ఇంత గోడను మేము జయించుకొని ఎలా వెళ్ళాలి, ఎలా రాజ్యాన్ని మేము స్వతంత్రించుకోవాలి ప్రభువా అని దేవుణ్ణి అడిగితే దేవుడు చెప్పాడు యెహోషువాకి, ఇది బలం వలన అయ్యే పని కాదు, ఇది మీ యొక్క యుద్ధ విద్యల వలన, ఆరితేరిన నైపుణ్యత వలన ఇది జరిగే కార్యం కాదు. ఇది జరగాలంటే మీకు కావాల్సింది విశ్వాసం అని అన్నాడు. అయితే విశ్వాసంగా మీరు ఏం చేయాలో తెలుసా? 7 రోజులు రోజుకొకసారి చొప్పున ఈ కోట చుట్టూ తిరగండి. దేవుని స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ప్రార్థనలు చేస్తూ, విజ్ఞాపన చేస్తూ రోజుకొక మారు తిరగండి. అట్లా 7 రోజులు తిరగండి. 7వ రోజున 7 సార్లు తిరగండి. అలా తిరిగి చివరగా వచ్చి ఆ కోట కోట ఎదురుగా వచ్చి గొప్ప శబ్దంతో దేవుని ఎదుట దేవుని స్తుతులు చెల్లిస్తూ కేకలు వేయండి. అప్పుడు మీ విశ్వాసానికి ప్రతిఫలం దొరుకుతుందని చెప్పాడు దేవుడు. అలా అప్పుడు యెహోషువ మాట విని ఏం చేశాడు? సైన్యాన్ని యాజకులు ముందు పెట్టుకొని, డ్రమ్ములు, సౌండ్లు, కంజరలు, వాయిద్యాలు ముందు పెట్టుకొని ఆరాధిస్తూ రోజుకొక మారు చొప్పున 7 రోజులు తిరిగి 7వ రోజున 7 సార్లు తిరిగి అలసిపోయి వచ్చి గొప్ప శబ్దంతో కేకలు వేయగా యెరికో కోట గోడలు కుప్పలు కుప్పలుగా పడిపోయాయి.
హల్లెలూయా.
ఏం జరిగింది ఇక్కడ? బలము లేనప్పుడు బలము కలిగిన కార్యాలను కొట్టాలి అని అంటే దానికి కావాల్సింది విశ్వాసమే. బలహీనమైన మనము బలవంతులను కొట్టాలి అంటే దానికి కావాల్సింది విశ్వాసమే. అందుకే దేవుడు అన్నాడు, విశ్వాసంలో ఎదిగే వాళ్ళే ఏటినైనా కొట్టగలుగుతారు, విశ్వాసంలో ఎదిగే వాళ్ళే దేన్నైనా జయించగలుగుతారు. విశ్వాసాన్ని ఆధారం చేసుకున్న వాళ్ళే వాళ్ళు జయించేది కాకుండా అనేక మందిని జయ జీవితంలో నడిపిస్తారు. ఎందుకు విశ్వాసానికి ఇంత ప్రాధాన్యత అంటే, విశ్వాసం అంటే దేవునికి ఇష్టము.
ఏ విశ్వాసం ఇది? క్రీస్తు యేసును బట్టి ఆయన మాట యందు మనం ఉంచేటువంటి విశ్వాసమే మనకు జయ జీవితాన్ని ఇస్తుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇదిగో అబ్రహాము విశ్వాసంలో వీరుడయ్యాడు. ఇదిగో ఇక్కడ యెహోషువ కూడా ఆ కోటను జయించడానికి విశ్వాసం అనే మెట్టును వాడుకున్నాడు. ఇంకొక వ్యక్తిని మనం చూస్తే మరి న్యాయాధిపతుల గ్రంథంలో కూడా మనం అక్కడ చూస్తాం, 7వ అధ్యాయం 7వ వచనంలో చూస్తాం. అక్కడ కూడా మరి ఎక్కువ మంది జనాన్ని అమాలేకుల్ని గెలవటానికి గిద్యోనుకి చెప్పాడు. గిద్యోను వెళ్ళి 30,000 మందిని జయించయ్యా అంటే ఈయన ఒక 12,000 మందిని లేదా ఒక 20,000 మందిని రెడీ చేసుకుని నిలబోయాడు. దేవుడు అన్నాడు, 12,000 మంది 20,000 మందితో వెళ్ళి నువ్వు గెలిచేది గొప్పతనం కాదు, 300 మందితో వెళ్ళి గెలవమన్నాడు. ఎంతమందిని? 30,000 మందిని. 300 మందితో వెళ్ళి నువ్వు 30,000 మందిని గెలవమన్నాడు. ప్రభువా, ఇది ఎలా సాధ్యమయ్యా? ఇది ఎలా సాధ్యమయ్యా? 300 మంది ఎక్కడా, 30,000 మంది ఎక్కడా? మమ్మల్ని అందరినీ పీసు పీసు చేసేస్తారు కదయ్యా వాళ్ళు అని అంటే చెప్పాడు దేవుడు, విశ్వాసం వల్లనే సాధ్యమవుతుంది, విశ్వాసం వల్లనే సాధ్యమవుతుందని చెప్పాడు. అప్పుడు వాళ్ళ విశ్వాసంతో ప్రార్థన చేసి 300 మంది వెళ్ళి 30,000 మందిని జయించుకొని వచ్చారు. ఎంత గొప్ప కార్యం చేశాడు దేవుడు. ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటే దేవుడు చెబుతున్నాడు, విశ్వాసానికి ఉండే బలము తక్కువైంది కాదు. అందుకే ఓ రోగాలు పోవాలన్నా, ఓ దెయ్యాలు పోవాలన్నా, లేకపోతే ఒక మనిషి మారాలన్నా, లేకపోతే మన పరిస్థితులు మారాలన్నా, ఏ దానికి కూడా మూలమైంది ఏంటంటే విశ్వాసము. అందుకే దేవుడు అన్నాడు, ప్రతి విషయంలో మీరు విశ్వాసం కలిగి జీవించాలి. విశ్వాసాన్ని పోగొట్టుకోకూడదు, విశ్వాసాన్ని చల్లార్చుకోకూడదు, విశ్వాసాన్ని ఆర్పుకోకూడదు, విశ్వాసంలో బలహీనులు అవ్వకూడదు. అలాగే ఈరోజు మనము జీవించగలిగితే దేవుడు అంటున్నాడు, ప్రతిరోజు అంట సాయంత్రానికి మన విశ్వాసాన్ని మనం పరీక్ష చేసుకోవాలంట. అయ్యా, ఈరోజు నేను విశ్వాసంగా జీవించానా లేదా? విశ్వాస అడుగులు వేశానా లేదా? విశ్వాస సంబంధమైన ప్రార్థనలో నేను చేశానా లేదా? విశ్వాసం అనే ఆ ఆనవాళ్ళు ఈరోజు నా జీవితంలో ఏమైనా కనపడ్డాయా లేదా అని సాయంత్రానికి మనం మరలా మనం ఏం చేసుకోవాలంటే మన ఆత్మను, మన జీవితాన్ని పరిశీలన చేసుకోవాలంట. ఈరోజు నా విశ్వాసం ఉందా, ఊడిందా? ఈరోజు విశ్వాసంగా మాట్లాడుతూ వచ్చానా, విశ్వాసం లేని మాటలు మాట్లాడుతూ వచ్చానా? నిరుత్సాహంగా మాట్లాడానా, లేదో దేవుడు నాకున్నాడు ఆయన చేస్తాడని నమ్ముతూ మాట్లాడానా అని ప్రతిరోజు అంట మనకు మనము మన విశ్వాసాన్ని పరీక్షించుకోవాలి. అలా పరీక్షించుకుంటేనే దేవుడు మన విశ్వాస వీరులను చేస్తాడు. అలా పరీక్షించుకొని ముందుకు అడుగులు వేస్తేనే మన జయ జీవితాన్ని జీవిస్తాం. అలా జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనము కూడా ప్రతి విషయంలో ప్రార్థన చేత, విజ్ఞాపన చేత విశ్వాస సంబంధమైన జీవితం జీవించి దేవునికి ఇష్టలం అవ్వాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవుడి కొద్ది వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. తల వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. అందరం తల వంచుదాం, ప్రార్థన చేసుకుందాం.